హలో నమస్తే, welcome back to our channel priyanestham. So ఇవాళ వీడియో అయితే మీరు చూసేశారు కదా ఆల్రెడీ తమ్నైల్లో. సో ఇప్పుడైతే మేము బ్లూ ల్యాండ్కి అయితే వెళ్ళిపోతున్నాం. అది చూసే ముందు మన ఛానల్ని ఏమన్నా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీ వరకే వస్తాయి, నా వీడియోస్ని మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడైతే మా తమ్ముడు వాళ్ళు ఊరి నుంచి వచ్చారనమాట. మా తమ్ముడు వాళ్ళు ఫ్రెండ్స్ అందరు వచ్చారు బ్లూ ల్యాండ్కి వెళ్ళడానికి. అందుకే నేను స్కూటీ వేరే దగ్గర పెట్టేసి నేను కూడా మా తమ్ముడు బైక్లో వెళ్ళిపోతాను. సో కొంచెం లాంగ్ అనమాట, తిరుపతి నుంచి చంద్రగిరికి వెళ్ళాలి ఇప్పుడు. సో అందుకే నేను మా తమ్ముడు బైక్లో వెళ్ళడానికి బైక్ని అయితే స్కూటీని సేఫ్ ప్లేస్లో పెట్టేసి వెళ్తున్నాం. చాలామంది వచ్చినారు మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్. సో వాళ్ళందరూ ఆల్రెడీ ముందే వెళ్ళిపోయారు. ఇక్కడ మేము లేట్గా వెళ్తున్నాము. నేను, మా తమ్ముడు, మా పాప ఒక బైక్లో, అక్కడ విజయ్ వాళ్ళు వేరే బైక్లో వెళ్తున్నారు. తిరుపతి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వెళ్ళామంటే బ్లూ ల్యాండ్ వచ్చేస్తుందండి. సో చంద్రగిరి దగ్గరలో బ్లూ ల్యాండ్ ఉంది. క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట, వెదరు. సో చూస్తున్నారు కదా, చుట్టూ కొండలు ఉంటాయి. తిరుపతి నుంచి ఎక్కడికి వెళ్ళినా కొండలు సైడ్స్లో అంతా బాగుంటుంది. సో ఇక్కడైతే మనకి క్లైమేట్ అయితే బాగుంది. ఈ బోర్డు ఉంది కదా, ఆ లైన్లో వెళ్ళాలన్నమాట. మేము కొంచెం ముందుకెళ్ళేసి మళ్ళీ రైట్ తీసుకొని అలా వెళ్ళాము. నేనైతే ఫుల్ ఎక్సైట్మెంట్లో ఉన్నాను, ఎందుకంటే వాటర్ గేమ్స్ ఇంతవరకు నేను వెళ్ళలేదు. అందుకని మనకి బోర్డ్స్ అయితే పెట్టేసి ఉంటారు బ్లూ ల్యాండ్ అని చెప్పి, మనం దాన్ని ఫాలో అయిపోయి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనం ఇంకా బ్లూ ల్యాండ్కి అయితే ఎంటర్ అయిపోయాము. సో చూడండి, ఎంట్రన్స్ ఇది అనమాట. లోపలికి వెళ్ళడానికి మనకి బోర్డ్స్ అయితే ముందర చూసారు కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్. సో అది ఆ బ్లూ ల్యాండ్ అనేది ఎంటర్ అయిన తర్వాత ఇంకొంచెం లోపలికి వెళ్ళి మళ్ళీ రైట్ తీసుకుంటే మనకైతే బ్లూ ల్యాండ్ అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, లోపలికైతే మనం వచ్చేసాం దగ్గరికి. చెప్పాను కదా, ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి ఎంట్రీ వచ్చేసి లోపలికి ఎంట్రీ వచ్చి టెన్ థర్టీకి అని చెప్పారు. సో మేమైతే టెన్ కల్లా వచ్చేసున్నాము. సమ్మర్ కాబట్టి చాలా ఎండలు ఉన్నాయన్నమాట. సో మేము వెళ్ళినప్పుడు కొంచెం క్లైమేట్ కూల్గానే ఉండింది. ఇక్కడ వెయిట్ చేయడానికి వాళ్ళు ఒక పాకలాగా వేస్తున్నారు చూడండి. సో కుర్చీలన్నీ వేస్తున్నారు, అక్కడ మంచి కూర్చోవచ్చు అనమాట, ఎండ లేకుండా. మనకి లోపల ఎంట్రీ అయ్యేంత వరకు, అంటే లోపలికి పంపించేంత వరకు మనం బయట అయితే వాటి కింద కూర్చోవచ్చు హ్యాపీగా.
ఇక్కడ ఇంకా టెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో వాళ్ళు లోపలికి అలో చేస్తున్నారు. ఇంకా మేము ఆ టైంలో ఇంకా బయట ఫొటోస్ అలా తీసుకుంటున్నాం. ఇక్కడ చూసారా, ఇక్కడ హండ్రెడ్ సెంటీమీటర్స్ కంటే పైన ఉన్న వాళ్ళకి పే చేయాలన్నమాట కిడ్స్కి. సో పాప అయితే మా వేద హండ్రెడ్ సెంటీమీటర్స్ కన్నా పైనే ఉంది. కానీ లక్కీగా ఏంటి అంటే వాళ్ళు టికెట్ తీసుకోలేదన్నమాట, చిన్న పాప అని చెప్పి. ఇంకా ఇక్కడైతే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా టైం ఉంది కాబట్టి లోపలికి వెళ్ళడానికి. చుట్టూ కొండలు, మధ్యలో ఈ BlueLand. మనకి BlueLand లోపలికి వెళ్ళిన తర్వాత కూడా కొండలు బాగా కనిపిస్తాయి. ఇక్కడైతే వేద కూడా ఫొటోస్ తీస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా నేను వీడియో తీసుకుంటున్నాను. ఇంకా నేను వీడియో తీసుకునే బ్యాక్ సైడ్ చూడండి, అక్కడ టికెట్స్ ఇస్తారనమాట. సో అక్కడ టికెట్స్ తీసుకొని మనం లోపలికైతే ఎంటర్ అవ్వాలి. ఒక టికెట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అండి, అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట పర్ హెడ్ లోపలికి ఎంట్రీ అవ్వడానికి. అవి మనం లోపల ఎక్కినా ఎక్కకపోయినా మనం లోపల ఎంటర్ అవుతున్నాము అని అంటే టికెట్ కంపల్సరీగా తీసుకొని పోవాలన్నమాట. మా తమ్ముడైతే అసలు నేను లేట్ చేశానని చాలా అరిచేసాడండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతసేపు వెయిట్ చేసాం తెలుసా. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నందుకు నన్ను అరిచాడనమాట. లోపలికి వెళ్ళేది వెళ్ళింది తర్వాత నేను వెళ్ళి మా ఫ్రెండ్స్ని కలుసుకోవాలని చెప్పి ఇక్కడైతే నేను వీడియో తీస్తున్నానని చెప్పి గఫూర్ అయితే BlueLand గురించి చాలా బాగుంది, కొండలు ఉన్నాయి, అవి ఇవి చెప్తూ ఉన్నాడనమాట. చూడండి ఎలా చెప్తున్నాడో. మైక్ ఉంటే ఇంకా బాగుండేది, మైక్ తీసుకెళ్ళలేదు నేను. చెప్పాను కదా పాకలాగా వేస్తున్నారని చెప్పి. ఇక్కడ చూడండి ఎంతమంది కూర్చోవచ్చో. అందులో దాని కింద చాలా చల్లగా ఉంది, బయట వేడిగా ఉన్నా. సో మేము వెళ్ళినప్పుడు కొంచెం చల్లగానే ఉన్నింది. ఇప్పుడు చూసారు కదా వేడైతే ఎండ ఎక్కువ అయిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వేద బాగా ఎంజాయ్ చేసింది. సో లోపల ఎలా ఉంటుందో తెలియదు కానీ బయట నుంచే ఫుల్ ఎంజాయ్లో ఉంది. మేము వెళ్ళిన కాసేపటికి మా అత్త వాళ్ళు మా మరిది వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా ఇక్కడైతే లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. అంటే యాక్చువల్గా మాకు కూడా తెలియదు అనమాట వేదాకి టికెట్ తీసుకోరని. సో మేమైతే టికెట్ వద్దు అనే అనుకున్నాము, మళ్ళీ అడిగితే తీద్దాంలే అని చెప్పి. సో లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. వేదాకైతే టికెట్ తీసుకోలేదు. సో మేమైతే హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఒక టికెట్ మిస్ అయింది కదా అని చెప్పి.
మిస్ అయిందంటే అదే ఒక టికెట్ పే చేయకుండా వెళ్ళడం బెటర్ కదా అని చెప్పి, అంటే మేము మైండ్లో ఫిక్స్ అయ్యి ఉన్నాం వేదాకు కూడా కంపల్సరీ టికెట్ అని. ఎందుకంటే చిన్న పిల్లలకి సంబంధించినవి ఇక్కడ గేమ్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో దానికని చిన్న పిల్లలకి కంపల్సరీగా టికెట్ తీసుకుంటారని మేము ఫిక్స్ అయి ఉన్నాం అనమాట. సో మేము ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళు టికెట్ తీసుకోకపోతే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మేము చూడండి ఎంతమంది వెళ్ళామో, సో అన్ని టికెట్స్ పే చేసాం కాబట్టి సో ఒక్క టికెట్ లేకపోతే హ్యాపీగా అనిపించింది. ఇంకా వెళ్ళేటప్పుడే ఇంకా వేద బుడ్డోడితో ఆడుకుంటూ వెళ్తుంది. ఇంకా వెళ్ళగానే మేము కొన్ని ఫొటోస్ తీసుకుందామని చెప్పి వాళ్ళనైతే ఇక్కడ నిల్చోబెట్టి బుడ్డోడిని ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాం. మీరు తీసుకోండి, నేను వీడియో తీసుకుంటానని చెప్పి నేను మెయిన్ వెళ్ళడమే వీడియో కోసం వెళ్ళానన్నమాట. సో వీడియోస్ తీసుకుంటూ నేను కూడా ఎంజాయ్ చేద్దామని వెళ్ళాను. మెయిన్ అయితే వీడియో కోసం వెళ్ళాను. సో ఎలాగో వెళ్తే ఎంజాయ్ చేస్తాం కదా ఆబ్వియస్లీ. సో దాంట్లో భాగంగా నేను కూడా ఎంజాయ్ చేశాను అనమాట. ఇక్కడైతే చెట్లులాగా పెట్టి చూడండి, ఇక్కడ ఉన్నాయని మనకి అన్ని రైడ్స్. సో అన్ని పెద్ద పెద్ద రైడ్స్. ఇది వచ్చేసి మనకి స్విమ్మింగ్ పూల్ చిన్నది కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపించేటివన్నీ చిన్న పిల్లలవి. ఇక్కడ నుంచి చూస్తుంటే ఈ రైడ్స్ ఎలా అసలు ఏంది అర్థం కాలేదు. వండర్లాలో అయితే తిరుగుతూ ఉంటాయి అటు ఇటు ఏదో ఒకటి రైడ్స్. సో అవైతే నేను అన్నీ ఎక్కున్నాను. ఈ వాటర్ గేమ్స్ అనేది నాకు అర్థం కాలేదనమాట బేసిక్గా అక్కడికి వెళ్ళేదాకా. ఇవన్నీ పెద్ద పెద్ద రైడ్స్ అనమాట. నైన్ రైడ్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం లోపలికి టికెట్ తీసుకొని వస్తాం కదా, సో రైడ్స్కి అయితే మనం ఏది పే చేయని అవసరం లేదు. మనం ఎంట్రీ టికెట్ ఏదైతే ఇస్తామో అదే చాలన్నమాట. ఇక్కడ ఎన్నిసార్లు అయినా మనము ఈ రైడ్స్ అయితే ఎక్కచ్చు. ఒకటే ఒక టెన్ టైమ్స్ ఎక్కువచ్చు, లేదంటే మనం టైం బట్టి మనకి ఉన్న దాని టైం బట్టి మనము ఒక్కొక్క రైడ్ ఎన్నిసార్లు అయినా ఎక్కచ్చు అనమాట. సో ఇక్కడైతే మన బట్టలు అలో ఉండదండి. ఇక్కడ వీళ్ళ కిడ్స్కి అయితే ఇలా సపరేట్గా కొనుక్కోవాలి. మనకైతే పెద్దవాళ్ళకైతే డ్రెస్ కోడ్ వాళ్ళు రెంట్కి ఇస్తారనమాట. So hundred rupees three hundred rupees pay చేయాలి, హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. మళ్ళీ మనం రిటర్న్ డ్రెస్ ఇచ్చేస్తే మనకు టూ హండ్రెడ్ ఇస్తారనమాట. సో మనమైతే తీసుకునేప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఇక్కడ వేదాకైతే డ్రెస్ కొనుక్కోవాలన్నమాట. చిన్న పిల్లలకైతే రెంట్కి లేవు. సో ఆ డ్రెస్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టి మేము తీసుకున్నాము. ఇంకా ఇక్కడైతే మేము ఎంటర్ అవ్వలేదు, లోపలికైతే ఎంటర్ అయ్యాం కానీ గేమ్స్ ఎలా ఉంటాయి, ఎక్కడ వెళ్ళాలి, ఏంటి ఏంది ఇంకా పోలేదనమాట. ఇక్కడైతే వేద వాళ్ళు వాళ్ళ బాబాయ్తో రైడ్స్ అయితే ఎక్కేసారండి. సో ఫుల్ ఎంజాయ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసారు. చూడండి ఇక్కడ ఇక్కడ మనకి వీడియోస్ తీసుకోవడానికి కూడా ఫోన్ పౌచ్ అయితే ఇస్తున్నారు. కానీ ఫోన్కి పౌచ్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక్కడ నేనైతే తీసుకోలేదు, మా తమ్ముడిది వాటర్ ప్రూఫ్ ఫోన్ అనమాట. సో అందుకని చెప్పి అదే పెట్టుకొని నేను దాంట్లో వీడియోస్ తీసుకున్నాను. సో వాటర్లో తడిచినా ఏం కాదని చెప్పి. ఇక్కడైతే చూడండి వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు కిడ్స్.
ఫస్ట్ అయితే కిడ్స్ రైడ్స్ అన్నీ అయిపోయాయి. వాళ్ళ బాబాయ్ వాళ్ళ పిన్నితో వేద అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంది. మేము బిగ్ రైడ్స్ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళున్నాం అనమాట. సేమ్ పెద్దవాళ్ళకి ఎలాంటి రైడ్స్ ఉన్నాయో అలాంటివే చిన్నపిల్లలకు కూడా, కానీ వీళ్ళు ఆడుకునే విధంగా చిన్నవి. పెద్దవి వచ్చేసి చాలా క్రిటికల్గా, కొన్ని క్రిటికల్గా ఉన్నాయి, డేంజర్గా. ఇవైతే కిడ్స్కి అయితే కూడా చాలా బాగున్నాయండి. కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు సమ్మర్లో వస్తే. ఇక్కడైతే నేను అన్ని రైడ్స్ ఎక్కేసిన తర్వాత కొన్ని ఫోన్ ఎత్తుకోలే ఎత్తుకోపోలేమండి. సో అలాంటివి కాకుండా ఫోన్ ఎత్తుకొని పోగలిగే రైడ్స్లో ఫోన్ ఎత్తుకున్నాను అనమాట, ఇలాగా వీడియోస్ షూట్ చేద్దామని చెప్పి. వేద అయితే ఈ స్విమ్మింగ్ పూల్లో చాలా బాగా ఎంజాయ్ చేసిందండి. నన్ను కూడా తీసుకుపోయి అక్కడ లోపలే కూర్చోబెట్టింది. సో లోపలైతే ఫుల్ ఎంజాయ్ చేసింది వేద ఈ స్విమ్మింగ్ పూల్లో. ఇక్కడ చిన్న పిల్లలకి అట్రాక్ట్ చేయడానికి చాలా బాగా ఐటమ్స్ పెట్టున్నారండి స్విమ్మింగ్ పూల్లో. చూడండి, మొత్తం కలర్స్ కలర్స్గా, గ్రీన్ కలర్, ఎల్లో, రెడ్, అన్ని కలర్స్ కలర్స్గా పెట్టున్నారు. చూడండి ఎంత బాగా అట్రాక్ట్ అవుతారో పిల్లలు, చాలా ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడ నేను ఒక త్రీ రైడ్స్ ఇంకా ఎక్కలేదండి. సో అది నేను ఎక్కుదామని చెప్పి ఇక్కడ ఫోన్ తీసుకొని ఎవరిని పిలవకుండా నేను ఒక్కటే వెళ్ళిపోతున్నాను. కానీ ఏంటంటే అవి ఫోన్ ఎత్తుకెళ్తే చేయలేమన్నమాట ఆ రైడ్స్. సో అందుకని మళ్ళీ తిరుక్కొని వెళ్ళి మళ్ళీ మా తమ్ముడు వాళ్ళతోనే తీసుకొని వెళ్ళానన్నమాట. ఇక్కడ చూడండి, పైనుంచి లాస్ట్ లాస్ట్ ఫ్లోర్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మనకి రైడ్స్ ఉంటాయి, ఒక త్రీ రైడ్స్ ఉంటాయి పైనుంచి. సో ఇక్కడ మనకి రైన్ డ్యాన్స్ ఎప్పుడు, స్విమ్మింగ్ పూల్ ఎప్పుడు టైమింగ్స్ ఉంటాయన్నమాట. ఆ టైమింగ్స్ ప్రకారమే ఇక్కడ అవన్నీ వదులుతారు. సో ఇక్కడున్న ఇక్కడ చూసారు కదా, త్రీ రైడ్స్ అయితే డేంజర్ రైడ్స్ అనమాట ఇవి. పైన నుంచి ఇది చూస్తున్నారా, ఇది డేరు. సో ఇది ఇది డేర్ చేయాలంటే చాలా డేరే ఉండాలి నిజంగా చెప్పాలంటే.
చేసేయచ్చులే అని చెప్పి వెళ్తామన్నమాట. కానీ వాళ్ళు వెళ్ళేది చూస్తే భయం వేస్తుంది. ఆ కింద నుంచి అట్లా పెట్టుకుంటే కింద టిన్ అని పడినట్టు ఉంటుంది అనమాట. భయం వేస్తుంది కానీ అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పి నేనైతే అది కూడా ఎక్కేసాను. నాకైతే చాలా భయం అనిపించింది కానీ కానీ థ్రిల్లింగ్గా ఉన్నింది, బాగుంది. ఈ రైడ్స్ ఎక్కడం వల్ల మనకి ఏం అలసిపోం కానీ అవి ఎక్కి మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ కింద నుంచి పైకి వస్తాం చూడండి. ఒక రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు అలా ఎక్కాల్సి వస్తుంది అనమాట, నడవాలి. సో ఆ నడిచే గ్యాప్లోనే మనం ఫుల్ అలసిపోతాము. సో ఇంకా మనం రైడ్స్ ఎక్కాలి అనుకున్నా కూడా ఒకసారి ఆ నడ ఎక్కడం వల్ల మళ్ళీ వెళ్ళి ఎక్కాలా అని చెప్పి. ఇదైతే ఫ్లోర్ మ్యాట్ రైడ్ అండి. సో ఇలా పెట్టి ఒక మ్యాట్ ఇస్తారు వాళ్ళు, ఆ మ్యాట్ని ఇలా పెట్టుకొని వెళ్ళిపోవడమే. చూసారు కదా ఇలా. సో ఇలా ఇస్తారు ఒక మ్యాట్, ఇలా మనం తల హెడ్కి ఇట్లా పెట్టుకొని వెళ్ళిపోవడమే. ఇది కూడా ఏం అంత భయం అనిపించదు. కానీ పైన చెప్పాను కదా రైడ్ అని చెప్పి, రైడ్ డే రైడ్ కాదు డేర్. ఆ డేర్ అయితే చాలా భయం అండి, చాలా భయం ఉంది. ఆ డేర్ కూడా చూడ్డానికే భయం వస్తుంది. వన్స్ మనం ఎక్కేసామంటే ఆ భయం మొత్తం పోతుంది, ఇంకా మనం ఎక్కుతూనే ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అంటే రైడ్స్ నచ్చే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. భయపడే వాళ్ళకైతే అది భయంగానే ఉంటుంది. ఇక్కడ చూడండి వీడు ఆ రైడ్ గురించి చెప్తున్నాడు నాని. ఇది నాకు నేమ్ గుర్తులేదు కానీ లోపల ఇట్లా లోపల పైప్లో వెళ్తాము. సో ఇది కూడా బాగుంది.
నీళ్ళు ఇంకోటి వస్తుంది.
అలా రైడ్స్ ఎక్కుతుండగానే మనకి స్విమ్మింగ్ పూల్ టైం అయిందనమాట. ఇది ట్వెల్వ్ థర్టీకో ఎంతకో టైమింగ్స్ అయితే నాకు గుర్తులేదు కానీ టైం ప్రకారం వదులుతారు రైన్ డ్యాన్స్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ. అప్పుడు మనం వెళ్ళి అవి ఎంజాయ్ చేయాలన్నమాట. ఆ టైమింగ్లో మిస్ అయిందంటే రైన్ డ్యాన్స్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ మళ్ళీ వెళ్ళలేము. సో వాళ్ళు ఎప్పుడైతే వదులుతారో అప్పుడే మనం వెళ్ళి ఎంజాయ్ చేయాలి. సో ఇక్కడైతే చూడండి సమ్మర్లో ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో అందరూ. సమ్మర్లో ఖచ్చితంగా అందరూ ఇలాంటి ఒక దానికి వెళ్ళాలండి, వాటర్ గేమ్స్కి కంపల్సరీగా వెళ్తే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. సో ఇదే రైన్ డ్యాన్స్. మా వాళ్ళవి చూడండి కొన్ని డ్రెస్ కోడ్స్ అన్నీ సేమ్గా ఉంటాయన్నమాట. వాళ్ళు గేమ్ కోసం అనేసి అలా చేయించుకున్నారు. ఆ డ్రెస్ వాళ్ళకి ఇక్కడ బాగా యూజ్ అయిందనమాట.
ఇక్కడ నాతో వేద వేద గేమ్స్ కూడా ఆడిపిస్తూ ఉంది. ఆ స్విమ్మింగ్ పూల్ చిన్నది జారే బండి ఉంది. ఇద్దరు చేతులు పట్టుకొని ఆ రెండు ఒకేసారి జారాలంట. నేనేమో తొందరగా జారిపోయాను. మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చాము. స్విమ్మింగ్ పూల్లో ఇక్కడ వేద బుడ్డుడు చాలా బాగా ఆడుకున్నారు. సెకండ్ టైం మళ్ళీ వదులుతున్నారని చెప్పారు, అందుకే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు స్విమ్మింగ్ పూల్ ఎప్పుడు వదులుతారా అని చెప్పి. ఇక్కడైతే వదిలేసి సాంగ్స్ కూడా పెడతారండి మధ్యలో. ఆ సాంగ్స్ ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తారనమాట. వేవ్స్ వస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది. అక్కడ స్విమ్మింగ్ పూల్ టైం అయిపోగానే మళ్ళీ ఇక్కడికే తీసుకొని వస్తుంది వేద. ఈ చిన్న పూల్ ఉంది కదా, అక్కడికి తీసుకొని వస్తుంది. అక్కడ ఆడుతూ ఉంటుంది చూడండి ఇక్కడ. ఇక్కడైతే ఇంకా రైన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసేసారు. సో రైన్ డ్యాన్స్కి అయితే మేము వెళ్తున్నాం. చూడండి ఎంత రష్గా ఉందో. ఇంకా వేదాన్ని పట్టుకొని లోపలికైతే నేను తీసుకెళ్ళాను. ఎక్కడ తప్పిపోతుందని నాకు భయం వేసిందనమాట. ఆ గోల మ్యూజిక్ ఉంటుంది కదా, గోల అలాగ ఉంటుంది కదా, ఆ గోలలో మనం ఏం అరిచినా ఏం చెప్పినా వినపడదు. సో అందుకే పట్టుకొని మరీ తీసుకెళ్తూ ఉన్నాను. మా తమ్ముడు వాళ్ళు కనపడలేదు, లోపల ఉన్నారు వాళ్ళు. ఎక్కడున్నారో నాకు తెలియదు. సో అందుకే కొంచెం కేర్ఫుల్గా వెళ్ళి వెతుక్కుందామని చెప్పి లోపలికైతే వెళ్ళాము. వాళ్ళ డ్రెస్సుల వల్ల ఈజీగానే కనిపెట్టేశానండి. ఇంకా ఎలా అయితే వాళ్ళని కనిపెట్టేసి వాళ్ళ దగ్గరకైతే వెళ్ళిపోయాము నేను వేద. కాసేపు అయితే ఆ రైన్ డ్యాన్స్లో ఆడుకున్నాము. మళ్ళీ ఎక్కువసేపు రైన్లో ఉంటే పైనుంచి పడుతూ ఉంటుంది కదా వాటరు, సో ఆ వాటర్ వల్ల మళ్ళీ ఫీవర్ ఏమైనా వస్తుంది అని చెప్పి వేదాన్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళిపోయాను. ఇక్కడ వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. రైన్ డ్యాన్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి వీళ్ళైతే.
కమాన్ రా, కమాన్ రా రే, సూపర్ రా రే, కమాన్ రా రే.
ఏ బాల
ఇది స్లోగా ఉందబ్బా, ఇది
పడిపోతా.
స్లోగా ఉందా చాలా.
ఇంకా రైడ్స్ అన్నీ అయిపోయాయి. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ టైం ఉందన్నమాట, సెకండ్ టైము. ఫస్ట్ టైం అయితే కొన్ని అయిపోయి కంప్లీట్ చేసాము. ఇంకా లంచ్ బ్రేక్ అయితే అయ్యింది. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, చాలా క్రౌడు, చాలా ప్రైస్ కూడా. సో ఇక్కడైతే మేము లంచ్ తెచ్చుకున్నాము, సాంబార్ రైస్, నూడిల్స్, పెరుగన్నము.
ఇంకైతే అవి తినడం స్టార్ట్ చేసేసాము. ఫుడ్ టేస్ట్కి అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. పెరుగన్నం కానీ సాంబార్ రైస్, నూడిల్స్ అన్నీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. లైట్గా చాలా బాగుంది. కానీ మా తమ్ముడు వాళ్ళకైతే ఇక్కడ నచ్చలేదు. అందుకే వాళ్ళు ప్రైస్ ఎక్కువ క్వాంటిటీ తక్కువ అని చెప్పి మేము బయట తింటాం బయట తింటామన్నారు. సో మళ్ళీ తినేసి రైడ్స్ ఎక్కితే మళ్ళీ మాకు వామిటింగ్స్ వస్తాయని చెప్పి వాళ్ళైతే తినలేదు. నేనైతే ఫస్ట్ తినాలి, నాకు ఆకలేస్తుందని చెప్పి ఫస్ట్ అయితే మేము కొన్ని ఆర్డర్ అయితే చేసుకున్నాము. సాంబార్ రైస్ అవి నూడిల్స్ చేసుకున్నాను నేను, వేద. సో నూడిల్స్ అయితే నాకు బాగా నచ్చింది. ఫస్ట్ అయితే ఇంకా తినేస్తున్నాము. లంచ్ అయిపోగానే ఇంకా మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చేసింది వాటర్లోకి. చూసారు కదా ఇందాక ఎంతసేపు ఆడిందో, అసలు లేవనే లేవడం లేదండి ఇక్కడి నుంచి. ఇక్కడైతే మేము వెళ్ళే గ్యాప్లో మళ్ళీ స్విమ్మింగ్ పూల్ వదులుతామని చెప్పారు. అందుకే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము, ఇంకా వదలలేదు. ఇంకా వదిలిన తర్వాత అయితే ఇంకా వెళ్ళి లాస్ట్లో ఒకసారి అని చెప్పి ప్లే చేసేసి వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఇంకా బుడ్డోడిని అయితే పెట్టుకొని వాటర్లోకి తీసుకుపోవడానికి వెయిట్ చేస్తూ ఉన్నాం. స్విమ్మింగ్ పూల్లో బాగా ఆడుకున్నాడు. ఇక్కడైతే ఇంకా మొత్తం అయిపోయింది. బాయ్ చెప్పేస్తున్నాడు చూడండి బుడ్డోడు. బాయ్ చెప్పేసి అయితే మేము ఇంకా బయలుదేరిపోయాం, వెళ్ళిపోతున్నాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఎవ్వరూ లంచ్ అయితే చేయలేదండి. సో ఇంకా లంచ్ కోసం వాళ్ళు చూస్తున్నారు, ఎక్కడైనా డాబాలో అక్కడ ఆగి తిందామని చెప్పి. వేదావి ఏదో కుర్కురేలు ఉంటే అవి నేను తినేసాను, దానికోసం అని అలిగి అక్కడ కూర్చునింది చూడండి ఎట్లా కూర్చునిందో దెయ్యం పిల్లలాగా. ఇంకా లంచ్ కోసం అయితే వాళ్ళు డాబాలు ఎక్కడైనా ఎక్కడ మంచి ప్లేస్ ఉంటే అక్కడ ఆపేద్దామని చెప్పి అయితే వెళ్తున్నారు. మాకు తెలిసిన డాబా ఒకటి ఉంది మా ఇంటి దగ్గర, ఇంతకుముందు ఉన్న ఇంటి దగ్గర. సో అక్కడికి వెళ్దామని చెప్పి ఇక్కడైతే డాబా హౌస్కి అయితే వచ్చేసారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడికి వచ్చినా కూడా వేదాకి అంత ఆటలాడినా కూడా సరిపోలేదన్నమాట. ఇక్కడికి వచ్చినా కూడా మళ్ళీ ఆడుతూ ఉంది. ఇంకా ఇక్కడైతే అందరు ఫుల్ టైర్డ్ అయిపోయినారండి, ఫుల్ ఎంజాయ్ చేశారు కదా, బాగా అలసిపోయినారు. ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో నేను కూడా వాళ్ళతో మళ్ళీ తిన్నానన్నమాట. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయినాం కదా, ఇంకా ఫుడ్ అంతా ఏం వీడియో షూట్ చేయలేదు.